హాయ్ అండి, welcome back to my Sweety cooking channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే శ్రావణ శుక్రవారం అండి, స్టార్ట్ అయ్యాయి కదా ఇంకా శ్రావణ మాసం అనేది. ఇప్పటి నుంచి పూజలు అనేవి స్టార్ట్ అయిపోతాయి. ఈరోజైతే అసలు ఎంత వర్షమో అండి, అస్సలు లెగాలన్నా కూడా లెగబుద్ధి కాలేదు. అయినా కూడా ఎర్లీగా లెగిసాను, పూజ చేసుకుందాము అమ్మవారికి, తెల్లారుజామునే పూజ చేసేసుకోవాలి అన్నట్టుగా లెగిసాను. చూసారు కదా, చిమ్మ చీకటిగా ఉంది, ఎవ్వరూ లెగలేదు, అసలు లైట్ కూడా ఎవ్వరు వేయలేదండి చుట్టుపక్కల, నేను తప్ప. అయినా కూడా నా పని నేను చేసుకుందామని చెప్పేసి నేనైతే ఇంటి ముందు మంచిగా కడిగేసుకొని, గుమ్మాలు కడిగేసుకొని, బొట్లు పెట్టుకొని ముగ్గు అయితే వేసుకున్నానండి. అష్టలక్ష్మి ముగ్గు అయితే వేసుకున్నాను. ఇక్కడైతే ఇంకా స్నానం కూడా చేసేసి అమ్మవారికి అయితే పరవన్నం నైవేద్యంగా పెడదామనేసి వండుతున్నానండి. నేను ఇత్తడి గిన్నె ఎప్పుడో కొనుక్కున్నాను, ఎప్పుడో కొనుక్కున్నానండి చిన్నదే. ఇదైతే మంచిగా మనం దేవుడికి ఎప్పుడైనా ప్రసాదంగా పెట్టడానికి మాత్రం యూజ్ ఉంటుంది కదా, మంచిగా ఉంటుందని చెప్పేసి చిన్నదైతే కొనుక్కున్నాను. ఇక్కడైతే నిన్న పాలైతే మేము అసలు ముట్టుకోలేదు, కాగబెట్టి పక్కకైతే ఉంచేసాను. ఆయన మా హస్బెండ్ తెస్తా అన్నారు కానీ లివ్వంటండి. ఇంకా అందుకోసమే మార్నింగే పూజ చేసుకుంటా అన్నా కదా, ఇంకా తప్పేం ఉండదు మనం ముట్టుకోనప్పుడు అని చెప్పేసి అమ్మవారికి అయితే ప్రసాదంగా చేసేస్తున్నాను. అంటే నేను తక్కువగానే చేస్తానండి. ఇంకా ఇంట్లో మా పాపకి జలుబు దగ్గు అన్నీ ఉన్నాయి, ఇంకా ఇష్టంగా తినే వాళ్ళు ఉన్నా కూడా సరిపోతుంది ఇదైతే ప్రసాదంగా అనేసి చిన్న గ్లాసు బియ్యం పోసి అయితే వండుతున్నాను నేనైతే. పాలు పెట్టేసిన తర్వాత బియ్యం కూడా కడిగేసి నానబెడుతున్నాను. ఆ పాలు కాగే లోపల కొంచెం అనేవి నానతాయి కాబట్టి నేనైతే పరవన్నం ఇలానే చేస్తానండి, చాలా బాగా కుదురుతుంది. ఒకసారి మీరు చూడండి, నేను మామూలుగా అయితే నేను చూపించాను ఎలా చేసుకోవాలి ఏంటని కూడా చూపిస్తున్నాను. ఇట్లా మంచిగా మనకి పాలు పొంగిన తర్వాత నేనైతే మా మమ్మీ ఎప్పుడు చెప్తూ ఉంటుందండి, దండం పెట్టుకొని వేసుకోవాలి అమ్మవారికి, దేవుడికి ఎప్పుడైనా నైవేద్యం పెట్టేటప్పుడు ఫస్ట్ మూడు వంతులాగా వేస్తాం కదా, అప్పుడు దండం పెట్టుకొని వేసుకోవాలన్న మాట ఎప్పటికీ గుర్తుండిపోయిద్ది. అంతే కదండి, ఏదైనా ఒక మాట చెప్తే ఎప్పటికీ లైఫ్ లాంగ్ గుర్తుంటుంది కదా. అలానే నేను దండం పెట్టుకొని వేసుకుంటూ ఉంటాను ఎప్పుడు. ఇలా బియ్యం కూడా వేసిన తర్వాత ఒకసారి మంచిగా కలిపేసుకోండి. మంచిగా అన్నం అంతా ఉడికిపోయిన తర్వాత చూసారు కదా, మెదుపుకోవాలి గరిటెతోనే. ఇట్లా అంటుంటే మంచిగా అన్నం అనేది మెత్తగా మెదిగిద్దండి కొంచెము. అసలు పలుకుంటే మాత్రం పరవన్నము గట్టి పడిపోయిద్ది. అలా కాకుండా చూడండి, నేను చేసినట్టు మీరు చేయండి. చాలామందికి ఇంకా శ్రావణ మాసంలో అమ్మవారికి ప్రసాదాలు పెట్టేటప్పుడు కూడా గట్టిగా అయిపోయింది తర్వాత. అలా కాకుండా మీకు ఎప్పుడు మంచిగా లూజ్గా ఉండాలి అని అనుకుంటే చూసారు కదా, కొంచెమే పాలు మిగిలాయి, దాంట్లో ఒక గ్లాస్ బియ్యానికి ఒక గ్లాస్ బెల్లం అండి, కరెక్ట్గా సరిపోయిద్ది తీపి తినే వాళ్ళైతే. ఒకవేళ తీపి తక్కువ తినేవాళ్ళంటే కొంచెం తగ్గించుకోండి, అంతేకాని పర్ఫెక్ట్గా తీపి తినేవాళ్ళు ఉంటే మాత్రం ఒక గ్లాసు రైస్కి ఒక గ్లాస్ బెల్లం పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఆ బెల్లం కూడా వేసుకొని ఒక్కసారి ఇట్లా జస్ట్ కలిపేసుకున్నానండి. కలిపేసుకున్న తర్వాత దాంట్లో నేను దేవుడికి ప్రసాదం చేసేటప్పుడు ఎప్పుడైనా పచ్చకర్పూరం వేసుకుంటాను. చాలా చాలా మంచిదండి. అమ్మవారికి నివేదించేటప్పుడు కానీ, వెంకటేశ్వర స్వామికి నివేదించేటప్పుడు కానీ మనం పచ్చకర్పూరం వేసి చేస్తే మాత్రం వాళ్ళకి చాలా ఇష్టమంట. నేను చూసారు కదా, ఇంకా స్టవ్ బంద్ చేశాను. బెల్లం ఇంకా కరిగిపోయి మంచిగా వాటర్లో వేడి వేడి మీద ఉంటుంది కదా, మంచిగా కరిగిపోతుందండి. ఇందాక చూసారు కదా, ఈ మధ్యలో నేను దేవుడి దగ్గర అంతా అలంకరించుకున్నాను. ఇక్కడైతే ఇంకా నెయ్యితో జీడిపప్పులు వేయించి వేయలేదు, ఇందాక మర్చిపోయానండి. అనుకోకుండా ఇంకంతే కదా, హడావుడిగా ఉంటూనే ఉంటుంది. అక్కడ చూసారు కదా మీరు, స్టవ్ దగ్గర కూడా నేను బొట్టు అనేది పెట్టలేదు. ఏదో మర్చిపోయాను ఏదో మర్చిపోయాను అనుకుంటున్నా కానీ అస్సలు గుర్తు రావట్లేదు హడావుడిలో చేసేటప్పుడు. ఇదే అండి, కొన్ని కొన్ని చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఉంటాం కదా, అదే అనిపించింది. తర్వాత పెట్టుకున్నాను. ఇక్కడ చూసారు కదా, మంచిగా నేతిలో జీడిపప్పు కూడా వేయించేసి పరవన్నంలో అయితే వేసేసాను. చూసారా అండి, నేను ప్రసాదం పెట్టడానికి తీద్దామన్నా కూడా చూడండి ఎంత లూజ్గా ఉందో. చాలా బాగుంటుంది పరవన్నం, గుజ్జుగా చాలా టేస్టీగా ఉంటుంది. చాలామంది క్రీమ్ మిల్క్తోనే చేస్తేనే చాలా బాగా వస్తుంది అని అనుకుంటారు. అలా ఏం లేదండి, కొన్ని వాటర్ పోసి కూడా చేశాను నేను, అయినా చాలా బాగా వస్తుంది. చూసారు కదా, ఇక్కడైతే ఇంకా హారతి కూడా దండం పెట్టుకొని హారతి కూడా ఇచ్చేస్తున్నాను. మా హస్బెండ్కి చెప్పాను కొంచెం వీడియో తీయవా అని చెప్పాను, ఇంకా తీస్తున్నారనమాట. ఈరోజు నాకు ఒక అద్భుతం జరిగిందండి, నిజంగా చెప్తున్నాను కదా. నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా అది ఉంటుంది చూసారా, ఆనందము అలా వస్తుంది. చూడండి, నేను అమ్మవారికి ప్రసాదం నైవేద్యము తినిపిస్తున్నట్టు చూపించాను. అప్పుడే నా మనసులో అనుకుంటున్నానండి, అమ్మ ఇప్పుడు అందరూ అడుగుతున్నారు కదా, నాకు కూడా ఏదైనా పువ్వు లాంటిది ఏమైనా ఇస్తావా అని. అప్పుడే మాట ఇంకా రాలేదండి, నాకు గొంతులోనే ఉండిపోయింది. పువ్వు కూడా అలా ఇచ్చేసిందండి. మీరు లైవ్లో చూసే ఉంటారు కదా, కరెక్ట్గా వీడియోని మీరు చూడకపోయి ఉంటే చూడండి, నా మాట కాదు. అమ్మకి అట్లా తినిపిస్తుంటేనే పువ్వు పడిపోయిద్ది. నాకు చాలా బాగా అనిపించింది, చాలా సంతోషం అనిపించిందండి. మనం ఎంత కష్టపడి చేసినా ఆమె ఒక్క వరం ఇస్తే అది ఎప్పటికీ లైఫ్లో మర్చిపోలేం కదా. ఆమె ఇచ్చింది ఒక చిన్న పువ్వు, దాని వెనక ఎంత అదృష్టం కానీ సంతోషం కానీ ఏదైనా సరే అండి, అన్నీ తీసుకునేటట్టు ఉండాలి మనము. ఇంకా అమ్మవారికి ధూపం వేసేసి గుమ్మానికి పైన కూడా ధూపం ఇచ్చేసుకొని, రెండో గుమ్మం కూడా ఉంది కదా, అక్కడ కూడా ఇచ్చుకుంటున్నాను. ఇక్కడ బయట పెట్టానండి ఆంజనేయ స్వామిని. ఇంకా మా హస్బెండ్ని వీడియో తీయమని, వర్షం చూసారా సన్న జల్లు పడుతూనే ఉంది. బట్టలు ఇంకా ఏమీ పిండలేదండి, దేవుడి పూజ అయిపోయిన తర్వాత నిదానంగా చేసుకుందాం అన్నట్టుగా చేసుకొని ఇప్పుడే జస్ట్ మీకు చూపిస్తున్నాను. అసలు మా హస్బెండ్ నేను సన్నజాజులు మాల తీసుకొచ్చారేమో అనుకున్నానండి, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు మల్లెపూల మాల తీసుకొచ్చారని. ఆవిడ ఇచ్చిందంట పూలావిడ, తీసుకెళ్ళే బాబు అనేసి 10 రూపాయలకి ఇచ్చిందంట. అసలు ఎంత అదృష్టమో అండి ఆమెకి. అసలు దొరకలేదు, విడి పూలతో అష్టోత్తరం చేసుకుందామని అనుకున్నాను, అసలు దొరకలేదు. నేను అసలు ఆ పూలు కూడా చూడలేదనమాట. మొన్న అంటే వన్ డే బిఫోర్ తెచ్చారు.
నేను అనుకున్నాను ఇంకా వాడిపోతాయేమో సన్నజాజులు కానీ విరజాజులు కానీ వాడిపోతాయి కదా, ఒక్కరోజు ఉండడమే గ్రేట్ కదండి. ఇంకా వాడిపోతాయేమో సరే చూద్దామని చూస్తే ఈ మల్లెపూల మాలండి చాలా బాగా అనిపించింది. అమ్మవారే తెచ్చుకుందేమో అలా కొనిచ్చుకుందేమో అన్నట్టుగా అనిపించింది నాకైతే. చాలా సంతోషం అనిపించింది. చాలా మనస్ఫూర్తిగా చేసుకున్నానండి శ్రావణ శుక్రవారం పూజ అయితే. అసలు ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా వంట పని స్టార్ట్ అవ్వాల్సిందే కదా. ఇంకా అందుకోసమే అండి ఎర్లీగా లేచి ఆమెకి పూజ చేసుకొని ఇంట్లో వంటలు అన్నీ టిఫిన్ అన్నీ చేసేసుకుంటున్నాను. ఈరోజైతే ఎట్లయినా శుక్రవారం పూట నేను ఫాస్టింగే ఉంటాను. అదేదో ఇంకా మార్నింగ్ తినకుండా ఈవినింగ్ తిందామని చెప్పేసి మనసులో అయితే అనుకున్నాను అన్నమాట. ఇంకా సరే అని చెప్పేసి ఇక్కడైతే టమాటా పప్పు అయితే చేస్తున్నాను. ఉత్తి టమాటా కూర అయితే వండలేం కదా, ఇంట్లో ఇంకా ఎలాంటి వెజిటేబుల్స్ లేవు, తెచ్చుకోవాలి. సరేలే ఒక్క రోజుకి ఏమైందిలే అనేసి టమాటా పప్పు కొంచెం ఎక్కువే చేస్తున్నానండి. ఇష్టంగానే తింటారు కాబట్టి కొంచెం ఎక్కువే చేద్దాము. అందులో టిఫిన్కి కూడా చపాతీ అనుకున్నాను, చపాతీలో కూడా తినేస్తారు కదా. ఆల్మోస్ట్ టైం అయిపోవచ్చిందండి. ఇంకా టీ కూడా పెట్టుకొని తాగాలి, అసలు ఆకలి అవుతుంది కడుపులో కొంచెము కళ్ళు తిరిగినట్టుగా. మార్నింగ్ ఎప్పుడో లెగిసాం కదా, అలా లెగిస్తే రోజు లెగిసే వాళ్ళకి ఏం అనిపించదు. సడన్గా లేసినా అట్లా ఉంటే కళ్ళు తిరుగుతూ ఉంటాయి. కొంచెం టీ కానీ కాఫీ కానీ ఏదైనా తాగితే మాత్రం కొంచెం మనశ్శాంతిగా ఉంటుంది కదా, అందుకోసమే ఇంకా ఇదైతే టైం అయిపోతుంది. కుక్కర్ పప్పు ఉడికిన తర్వాత తాలింపు అయితే ఎమ్మటే వేసుకోవచ్చు కదా, అందుకోసమే ఇంకా దీంట్లో అయితే ఉల్లిపాయ వేసుకున్నాను, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు, ఉప్పు, కారం, పసుపు వేసుకొని తగినన్ని నీళ్ళు పోసుకొని ఇంకా కుక్కర్ పెట్టేసుకోవడమే. ఫస్ట్ టైం అండి నేను స్టవ్కి ఇలా ముగ్గులు వేసుకోవడం కూడా ఫస్ట్ టైము. అదే అనుకుంటున్నానండి, అక్కడ ఏంటి నేను బొట్టు పెట్టలేదా అని చూస్తున్నాను. కానీ పెడదాంలే పెడదాంలే అనుకుంటున్నా, అట్లా మర్చిపోతూనే ఉన్నానండి. అస్సలు అది అనేది రావట్లేదు, పెట్టాలని మా ఇంట్లోకైతే రావలేదు అనుకుంటున్నా. చూసిన ప్రతిసారి స్టవ్ దగ్గరికి వెళ్ళిన ప్రతిసారి అనిపిస్తుంది, నేను అక్కడే ఉంటాను కదా, స్టవ్ దగ్గర ఎక్కువసేపు ఉంటాను అట్లా అనిపిస్తుంది. కానీ అక్కడ బయట పెట్టుకున్నాను అనమాట పసుపు కుంకుమ మార్నింగ్ పెట్టినాయి, అవి తెచ్చి పెట్టాలి కదా, సరే పెడదాంలే పెడదాంలే అనిపిస్తుంది కానీ పెట్టట్లేదు నేను. తర్వాత పెట్టానండి, ఇంకా గుర్తొచ్చింది, ఇంకా పర్టిక్యులర్గా పెట్టాలి అన్నట్టుగా గుర్తొచ్చేసి ఇంకా పెట్టుకున్నాను. ఆ స్టవ్ పైన చూసారు కదా, నేను మొన్న ఎందుకో చూస్తుంటే ఎవరో చెప్పారండి, గురూజీ గారే చెప్పారు, యూట్యూబ్ వీడియోలోనే చెప్పారనమాట. ఆయన చిర్రావూరి ఉంటారు కదా, నేనైతే తన వీడియోస్ ఎందుకో చూసినప్పుడు చెప్పారు, మనకి స్టవ్ పైన అంట అక్కడ ఆ ప్లేస్లో మంచి క్లీన్ చేసి స్వస్తికేసి 2 గీతలు గీసి కుంకుమ పెడితే చాలా మంచిదమ్మా అని చెప్పారు. మంచి కానీ చెడు కానీ, చెడైతే జరగదు కదండి, మంచే జరుగుతుంది. జరిగినా జరగకపోయినా ఎందుకో చెప్పారు ఆ స్వస్తిక్ అనేది లక్ష్మీదేవికి స్వరూపమే అన్నట్టుగా నేనైతే పెట్టుకున్నాను. మీరు కూడా పెట్టుకోదలుచుకుంటే పెట్టుకోండి.
ఎందుకంటే అది చెడైతే ఏముండదు, అది మంచే కాబట్టి మంచిగా పెట్టుకుంటే మీకు కూడా ఏమైనా కలిసి రావచ్చు కదా, అందుకోసమే చెప్తున్నానండి. నేను ఇంట్లో ఏం చేసినా కూడా మీకు చూపిస్తున్నప్పుడు నేనేం పాటించినా కూడా మీకు చెప్పాలి కదా, అందుకోసమే నేను చెప్పాను. అది ఎవరిష్టం వాళ్ళది, పెట్టుకోవడం పెట్టుకోకపోవడం ఎవరిష్టం వాళ్ళది. కాకపోతే నేను కొన్ని కొన్ని నమ్ముతాను కాబట్టి నేనైతే పెట్టుకున్నాను. ఇప్పుడు చూసారు కదా, స్టవ్కి పసుపు కుంకుమ పెట్టిన తర్వాత కళ అనేది భలే వచ్చింది కదండి. ఏదైనా పసుపు కుంకుమల్లోనే ఆ కళ అనేది ఉంటుందని అర్థం కనిపిస్తూ ఉంటుంది ఎప్పుడైనా. గుమ్మం నేను ఇంటి ముందు ముగ్గేసినప్పుడు రోజు వేస్తాను. రోజు వేసినప్పుడు పసుపు కుంకుమ వేయనండి, పిల్లలు తిరుగుతూ ఉంటుంది కదా, అటు ఇటు వచ్చి తొక్కేస్తుంది, ఎందుకు అట్లా తొక్కకూడదు కదా అని చెప్పేసి వేయను. అసలు ఈ రోజు వేస్తే ఎంత కలగా ఉందో అంటే, ఇంకా పసుపు కుంకుమ వేస్తే తడికి పోతుంది కదా, వర్షం పడుతుంది, కొంచెం తడిపి వేసాను అనమాట. ఇక్కడ ఇంకా టీ కూడా అయిపోయింది, కొన్ని బిస్కెట్స్ నంచుకొని తిందాం అన్నట్టుగా నాకు ఏదో ఒకటి ఉండాలి టీతో పాటు, బ్రెడ్ కానీ బిస్కెట్స్ కానీ రస్క్ కానీ ఏదైనా ఉంటే బాగుంటుంది కదా. ఇలాంటి టైంలో అసలు వర్షం పడుతున్నప్పుడు వేడి వేడిగా టీయో కాఫీయో తాగుతుంటే భలే మజా అనిపిస్తుందండి, చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడైతే ఇంకా ప్రశాంతంగా ఒక 5 నిమిషాలు అలా స్టవ్ పైన పప్పు అవన్నీ పెట్టేసుకున్నాను కాబట్టి ప్రశాంతంగా కూర్చొని టీ బిస్కెట్స్ తినేద్దాం అన్నట్టుగా కూర్చొని తినేస్తున్నాను నేనైతే. మనకంటూ మనం కొంచెమైనా టైం ఇచ్చుకోవాలని అనిపిస్తూ ఉంటుందండి. ఇంకెప్పుడు నాన్ స్టాప్ అండి, నిలబడి ఉన్నామంటే నిలబడి ఉన్నట్టే అనిపిస్తూ ఉంటుంది నాకైతే. సిట్టింగ్ ఉండదు, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాతనే సిట్టింగ్ పొజిషన్కి తీసుకుంటానేమో అనిపిస్తుంది. ఇక్కడ చూసారు కదా, ఇంకా పప్పు కూడా ఉడికిపోయింది. ఇంకా దీన్ని మంచిగా మెదిపేసుకొని చింతపండు పులుసు అయితే వేసుకుంటాను ఇందులో. వ్లాగ్స్ నచ్చుతున్నాయండి, అస్సలు వ్యూస్ అయితే రావట్లేదు. ప్లీజ్ అండి, చూసిన ప్రతి ఒక్కళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ వీడియో లెంతీగా చూడండి అండి, అసలు స్కిప్ చేయొద్దు. అసలు వాచ్ ఓవర్ టైం అనేది కూడా తగ్గిపోతుంది. ప్లీజ్ అండి, దయచేసి మీరు చూసేది కొంచెం ఒక్క వీడియో అయినా కూడా పూర్తిగా చూడండి. స్కిప్ చేస్తూ చూస్తే ఏమి వాల్యూ అయితే ఉండదు. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసే వాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకునే చూడండి. చాలామంది చూస్తున్నారు అలాగా. నాకు అంటే కుకింగ్ వీడియోస్ పెట్టినప్పుడే మంచిగా వాచ్ ఓవర్ టైం అనేది వచ్చింది. అసలు ఇప్పుడు ఫుల్ వీడియో పెట్టినా కూడా అంత వాచ్ ఓవర్ టైం రావట్లేదండి. సబ్స్క్రైబర్స్ కూడా చాలా వరకు తగ్గిపోయారు. అప్పుడే మంచిగా ఉంది. కాకపోతే కుకింగ్ వీడియోస్ కంటిన్యూషన్ చెయ్యొచ్చు, కానీ మనకేం చూపించాలి, ప్రతి డైలీ ఒక కొత్త రెసిపీతో రావాలి అంటే కుదరదు కదా. నార్మల్ రెసిపీస్తో చూపించినప్పుడేమో రాలేదండి, వ్యూస్ అయితే రాలేదు. మీరు చెక్ చేస్తే తెలిసిపోతూనే ఉంటుంది నా యూట్యూబ్ ఛానల్లో. అందుకోసమే ఇట్లా వ్లాగ్స్ లాగా తీద్దామని కొంచెం టైం తీసుకొని వ్లాగ్ లాగా అయితే తీస్తున్నాను. మీ ప్రోత్సాహంతోనే మేము ముందుకైతే వెళ్తూ ఉంటానండి తప్పకుండా.
సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి తప్పకుండా. కామెంట్ చేయండి ఎలా అనిపించింది నా పూజ వ్లాగ్, ఈరోజు మీకు ఎలా అనిపించింది వ్లాగ్ అనేసి కూడా కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఒక లైక్ అయితే చేయండి. ఇక్కడైతే పప్పుకైతే తాలింపు అయితే పెట్టుకున్నాను. ఏం లేదండి, సింపుల్. ఆయిల్ వేసేసి ఎల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలు కూడా వేసుకుంటాను కొన్ని. పప్పులో ఆఫ్ వేస్తాను, తాలింపులో కూడా ఆఫ్ వేస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి వేయని వాళ్ళు ఉంటే ఒకసారి వేసి చూడండి, ఆ పప్పు రుచే మారిపోతూ ఉంటుంది. ఇక్కడ అది కొత్తిమీర ఉంటే తప్పకుండా వేసుకోండి ఈ టైంలో. అసలు పప్పు రుచి మారిపోయిద్దండి, అంత టేస్టీగా ఉంటుంది, నేను చెప్పనొద్దు. ఎందుకండి ఆ కొత్తిమీరలో అదొకలాంటి టేస్ట్ ఉంటుంది కాబట్టి పప్పులోకి అది దిగి ఆ రసం అనేది చాలా టేస్ట్ వస్తుంది పప్పు అయితే. స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఇలా స్టవ్ పైన పెట్టేసి ఒక 5 మినిట్స్ అయినా సిమ్లో పెట్టి ఉడికించండి దాన్ని. మంచిగా ఉడికితేనే బాగుంటుంది. తాలింపు వేసిన తర్వాత కనీసం ఒక పొంగు, చూసారు కదా, ఇలా ఒక పొంగులాగా ఉడికినప్పుడు స్టవ్ కట్టేసుకోవచ్చు. చూసారు కదా, ఈ లూజ్నెస్ ఉంటే మనకి తర్వాత చల్లారిన తర్వాత గట్టి పడిపోయిద్ది. ఇంకా ఆల్రెడీ నేను చపాతీ చేస్తూనే ఉన్నానండి, టైం అయిపోతుంది టిఫిన్ టైం అనేసి. ఇంకా మా హస్బెండ్ని క్లిప్ తీయవా అంటుంటే తీశారు. ఏంటి నీకు గొడవ అనేసి అంటున్నారండి. పొద్దున్న లేస్తే పొద్దున్న యూట్యూబ్ యూట్యూబ్ అంటున్నావు అనేసి అని అన్నారు. మరి ఏం చేద్దాము, ఇప్పుడు స్టార్ట్ చేసాం కదా, స్కిప్ చేస్తే స్కిప్ అయిపోతూ ఉంటుంది, ఇంకా నెక్స్ట్ రోజు ఇంట్రెస్ట్ రాదండి. చేస్తుంటేనే కదా ఇంట్రెస్ట్ వచ్చేది. ఒక్కొక్కసారి మధ్య మధ్యలో హెల్త్ కూడా మంచిగా ఉండదు కదా, బాగోదు. అలాంటి టైం బ్రేక్ తీసుకుంటాను, వీడియోస్ ఉంటే పెడతాను, లేకపోతే బ్రేక్ తీసుకుంటాను కదా. ఎందుకో ఇప్పుడు మంచిగానే ఉన్నప్పుడు, మంచిగా చేస్తున్నప్పుడు మనం ఏం చేసామని కూడా చూపిస్తేనే మంచిది కదా వాళ్ళకి కూడా అన్నట్టుగా నేనైతే వీడియో తీయమన్నాను. ఇక్కడ చూసారు కదా, మడత చపాతీ అండి, పొరలు పొరలుగా వస్తుంది, చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు సింగిల్గానే చేస్తాను, ఈసారి ఎందుకో నాకు మడత చపాతీ చేసుకొని తినాలనిపించింది నాకైతే, అందుకోసమే చేస్తున్నాను. ఫోల్డింగ్ చూసారా, ఇప్పుడు ఇలా చేసుకొని పెట్టేశాను. మీకు కాల్చేటప్పుడు కూడా చూపిస్తానండి. చూడండి ఎంత మంచిగా పొరలు పొరలుగా వస్తుందో చపాతీ అనేది. ఒక వైపు మంచిగా కొంచెం కాలిన తర్వాత ఆయిల్ వేసుకోండి. ఫస్టే ఆయిల్ వేసేస్తారు చాలామంది, అలా కాదండి. కొంచెం కాలిన తర్వాత అంటే మనకి చిన్న చిన్న బబుల్స్ లాగా వచ్చినప్పుడు టర్న్ చేసి మనం ఇలా తిప్పుకుంటున్నప్పుడు సైడ్స్ కూడా కాలిపోతాయి, మంచిగా ఉంటుందండి. నెక్స్ట్ టైం మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ చూసారా, నేను అవి కాలుస్తుంటే మా పాప ఇందాక నేను చేసేది చూసింది కదా, స్కూల్కి వెళ్ళలేదు, కొంచెం కాఫ్, దగ్గు, జలుబు అన్నీ వచ్చాయండి పాపం. ఎందుకో కొంచెం లైట్గా నైట్ కొంచెం లైట్గా ఫీవర్ అనేది ఉంది. ఇంకా మా హస్బెండ్ వద్దన్నారు, అందులో వర్షం బాగా పడుతుంది కదా, వద్దు ఇంకొక పిల్లలకి ఏమైనా ఉన్నా కూడా పిల్లలకి ఇంకెక్కువ అయిపోతుంది అనేసి అని చెప్తే ఈరోజు స్కూల్ అయితే మానిపించాను. నా పనిలో నేనుంటే దాని పనిలో అది ఉందనమాట. చూడండి ఇట్లా ఇట్లా పొరలు పొరలుగా వచ్చేస్తుంది చపాతీ అనేది, చాలా బాగుంటుంది. మనం తినేటప్పుడు ఎంత చాలా సాఫ్ట్గా ఉంటాయండి. మీరు కావాలంటే నేను వాటర్ వేసే కలుపుకున్నాను. ఎక్కువ శాతం పాలు కూడా వేసి కలుపుతానండి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. కొంతమంది నవలలేని వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళకైతే పాలు వేసి చేయండి. మనం ఈవినింగ్ కాదు కానీ 2 రోజులైన తిన్నా కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఫస్ట్ రోజు చేసినట్టే అంత సాఫ్ట్గా వస్తాయండి, చూసారు కదా. ఇప్పుడు ఇలా పొర వచ్చింది కదా, అందులో మీరు ఒకవేళ పిల్లలకి ఎగ్ రోల్ లాగా చేయాలనుకుంటే ఎగ్ కొట్టేసి అందులో పోసేస్తే మంచి ఎగ్ రోల్ అవుతుందండి. మధ్యలో లేయర్ అంతా ఎగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ట్రై చేస్తే ట్రై చేయండి. నేనైతే శ్రావణ మాసంలో నాన్ వెజ్ తినకూడదు అని అయితే అనుకున్నాను. మా పిల్లకి మా హస్బెండ్కి అయితే వండి పెడతాను. ఈరోజు బ్లాగ్ అయితే ఇలా జరిగిందండి. Bye friends, bye.